దేవన్న అంటే వాస్తవంగా దేవన్న చాలా స్పెషల్ మనిషి. అన్న అంటే అసలు సైలెంట్ గా ఉండేటోడు. ఎట్లా నేను ఈ పార్టీలోకి వచ్చింది జగ్గన్న ద్వారా. మరి పగడేరు మొత్తం విప్లవాల గడ్డ. ఎట్లా ఉంటదంటే మొత్తం అంటే నక్సలైట్ల ఊరు అది. అలాంటి ఊర్లో నుంచి వచ్చాను నేను. అయితే ఎట్లా అంటే ఎక్కడి పోయినా కూడా మహిళలకు చాలా తక్కువగా చూస్తారనమాట. పార్టీలో కూడా అది కొంచెం కొంచెం బయట ప్రభావం అది పార్టీలో కూడా కనిపించేది. కొంతమంది ఏమనేదంటే ఈ పోరగాళ్ళని తీసుకొచ్చిండు జగ్గన్న, ఈ చిన్న చిన్న పోరగాళ్ళ ఆడవాళ్ళని తీసుకొచ్చిండు, వీళ్ళు ఉంటారా అనేవాళ్ళు. కానీ దేవన్న మాత్రం ఏం పర్లేదు, మీరు మంచి మంచి అది నాయకులు అవుతారు ఇట్లా అనేవాడు అనమాట. మహిళల పట్ల అన్నకు చాలా గౌరవం ఉండేదన్నమాట. అన్న అట్లా ప్రోత్సహించేటాడు. ఆ ఎప్పుడో మేము అందరం స్క్వాడ్స్ కలిసినప్పుడు అన్న ట్రైనింగ్ ట్రైనర్గా ఉండేది. అమ్మో దేవన్న ట్రైనరా అయిపోయినా మేము ఇంకా అంటే ఒక రోజు ట్రైనింగ్ చేసిన తర్వాత తెల్లారి మొత్తం బాడీ పెయిన్స్, మొత్తం మోచేతులు మోకాళ్ళన్నీ రాకపోయి అలా ఉన్నా కూడా, అంటే మీరు ఇట్లా పండుకుంటే రేపు పోలీసులు వచ్చినాక ఆగండి సార్ మేము పడుకుంటాం, మీరు తర్వాత రండి అంటారా లేదు అని చెప్పేసి లేపేటోడు. లేపినాడు మొత్తం మళ్ళీ ట్రైనింగ్ రమ్మని చెప్పేసి అంత స్ట్రిక్ట్ గా ఉండేట అనమాట. వాస్తవంగా అన్న అట్లా ఉన్నాడు కాబట్టి మేము ఇల్లు అక్కడ అన్ని రోజులు బతకగలిగినమేమో అనిపిస్తుంది. అన్ని ఎన్కౌంటర్లు అలాంటి వాటి నుంచి తప్పించుకొని చాలా అట్లా గట్టిగా ఉండగలిగినాం అనేది అనిపించేది. అప్పుడు నేను ఇక్కడ పాకాల కొత్తగూడ ఏరియాలో నేను కమాండర్ గా చేశాను. సీతక్క తోటి డిప్యూటీ కమాండర్, తర్వాత అక్క జోనల్ కమిటీ కమాండర్ అయిన తర్వాత నేను కమాండర్ గా ఈ ఏరియాలో చేశాను అనమాట. అప్పటికి లేడీస్ కి అంటే ఆడవాళ్లకు కమాండర్ గా ఇవ్వడం ఎందుకు అనే వాళ్ళు కూడా ఉన్నారు. కానీ అన్న మాత్రం లేదు, ఎవరైతే ధైర్యంగా జనాలకు తెచ్చుకుపోయి మనకు వాళ్ళ ప్రాబ్లమ్స్ తెలుసుకొని మనం అన్ని చేయాలి అనేది అన్న ఎప్పుడు ప్రోత్సహించేవాళ్ళు. వాస్తవంగా ఒక తల్లి కడుపులో బిడ్డ ఉన్నదంటే పోరాటం, ప్రతి జీవికి ఒక పోరాటం. పోరాటం లేనిదే మనం లేము. ప్రతిదీ పోరాటం చేసే, తల్లి కడుపు నుంచి రావాలన్నా పోరాటం, బయటకు వచ్చినాక మన బతుకు పోరాటం. ఇప్పుడు ఇక్కడ మనం ఇంత హ్యాపీగా అందరం పొలాలు దున్నుకొని పంటలు పండించుకుంటూ ఉంటున్నామంటే అమరవీరుల త్యాగాల ఫలమే అది. దాంట్లో దేవన్న ఇప్పుడు అమరులలో ఒక అమరుడైపోయాడు. మనం దానికి గర్వంగా మనం జనశక్తి పార్టీలో ఉండి ఇన్ని పోడు భూములు కొట్టించి ఎంతమంది జనాలకు మనం అంటే బతుకు తెరువు కల్పించినాం. ఇలానే ఇంకా ఎన్నో కలిగించాలి, కల్పించాలి అని చెప్పేసి ఇట్లా మనం అందరం కలిసి ఇక్కడికి దేవన్నను స్మరించుకోవడానికి రావడం చాలా సంతోషకరమైన విషయం. ఒకప్పుడు వర్షాలు ఎండలు అనేది మన కామన్. అడవిలో కూడా ఇట్లే ఉండేది. చెట్ల కింద వర్షం వస్తుంటే తడిసిపోయి వణుకుతూ ఎండలో దూపకు నీళ్లు తాగుదామంటే నీళ్లు దొరకక వాగులలో అన్ని ఏంటి చిన్న చిన్న తేనెటీగలు, ఆ నీళ్లు పోయిన నీళ్లు తాగి ఆ కళ్ళ ముక్కులకు ఈగలు పోతా ఉండేవి. చెమటలు వస్తే మొత్తం తడిచిపోయి ఆ ఈగలకు చాలా ఇట్లా చిరాకు వచ్చేది. అంత అలాంటి దాంట్లో ఉన్న ఈ వర్షాలు పెద్దగా ఏం కాదు కామ్రేడ్స్, మనకు వర్షం వస్తుందని భయపడకండి. అన్న ఇక్కడికి అన్న కోసం వచ్చినాం కాబట్టి కొంచెం ఆ, ఓపికగా ఉండండి. అన్న స్మరించుకోవడమే మనది, ఇక్కడికి రావడం అన్న స్మరించుకోవడం కోసమే వచ్చినాం కాబట్టి కామ్రేడ్ దేవన్నకు జోహార్, జోహార్, జోహార్ కామ్రేడ్ దేవన్నకు, గట్టిగా జోహార్ కామ్రేడ్ దేవన్నకు, అమర్ హై కామ్రేడ్స్, జోహార్, అమర్ హై అమరులకు.